Star hero, Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ Pawan Kalyan గారు ప్రస్తుతం టాలీవుడ్లో నెంబర్ 1 స్టార్ హీరోగా కొనసాగుతున్నారు. ఇండియాలోనే ఏ హీరోకి లేని ఫ్యాన్ బేస్ని సొంతం చేసుకున్న Pawan Kalyan గారు ప్రస్తుతం ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చారు. ఈ సినిమా పాన్ ఇండియా వ్యాప్తంగా దసరా సందర్భంగా సెప్టెంబర్ 20 తేదీన గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇక రిలీజ్ రోజు నుంచే ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉండగా అద్భుత ఘన విజయం సాధిస్తోంది ఈ సినిమా. ఇప్పటికే అద్భుతమైన రికార్డులను కొనసాగిస్తోంది. ఇప్పటికే 3 రోజుల్లోనే 300 కోట్ల పైగా కలెక్షన్ సాధించిన సినిమా త్వరలోనే 500 కోట్ల దిశగా పయనిస్తోంది. అధికారిక లెక్కల సమాచారం ప్రకారం ఇప్పటివరకు 499 కోట్ల వరకు సాధించింది ఈ సినిమా. దీంతో ఒక్కసారిగా ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోగా మరోవైపు Pawan Kalyan గారితో సినిమా తీయాలని టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లు కోరుకుంటూ ఉన్నారు. తాజాగా దర్శకధీరుడు ss rajamouli గారు మాట్లాడుతూ, Pawan Kalyan గారితో ఎప్పటి నుంచో ఒక సినిమా తీయాలని చూశా, కొన్ని రోజులుగా అది కుదరడం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం గురించి చెప్పా, మరోసారి చెప్తున్నా, Pawan Kalyan గారితో అదిరిపోయే కథ నేను ఎప్పుడో సిద్ధం చేసా, మరో చరిత్ర తిరగరాస్తా Pawan Kalyan గారు ఒప్పుకుంటే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ss rajamouli గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా రాజమౌళి Pawan Kalyan గారి సినిమా ఓకే అయితే ఖచ్చితంగా అది ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతుందని, సరికొత్త రికార్డులను నెలకొల్పుతుందని అభిమానులు ఆశ వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.